సీమ జిల్లాల్లో కర్నూలు ప్రత్యేకతే వేరు. ఉమ్మడి మద్రాసు నుంచి విడిపోయాక ఏపీకి తొలి రాజధాని కర్నూలు. ఇక రాజకీయంగా చూస్తే కర్నూలు జిల్లాలో మొన్నటి వరకు ఓ లెక్క, ఇప్పుడు మరో లెక్క అనేంతగా మారిపోయింది. ఎందుకంటే జిల్లాపై పట్టున్న కుటుంబాలన్నీ టీడీపీలోనే ఉన్నాయిప్పుడు. టీడీపీ బలంతో పాటు కోట్ల, కేఈ వర్గాలు, గౌరు చరితారెడ్డి, బైరెడ్డి రాజశేఖర్రెడ్డి వర్గాలు కలిసి పనిచేయటంతో కర్నూలులో పోరు ఏకపక్షమే అన్నది ఫిక్స్ అయిపోయింది. 14 నియోజకవర్గాలున్న కర్నూలులో గత ఎన్నికల్లో వైసీపీ 11, టీడీపీ 3 సీట్లు గెలుచుకుంది. కానీ ఈసారి లెక్కలు తారుమారవుతాయనే కన్నా వైసీపీని తరిమి కొడతాయని చెప్పాలేమో. ఎందుకంటే ఒక్కసారిగా టీడీపీ బలం అంతలా పెరిగింది. జిల్లాలో కేఈ, కోట్ల కుటుంబాలకు మధ్య 65 ఏళ్లకు పైగా రాజకీయ వైరం ఉంది. ఇరు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. కానీ ఈ రెండు కుటుంబాలను చంద్రబాబు ఒక్కటి చేశారు. ఇది కర్నూలు జిల్లా రాజకీయాల్లో కీలక మలుపు. మరోవైపు కర్నూలు కోట్ల ఫ్యామిలీకి కంచుకోట. 1977 నుంచి 2014 వరకు లెక్కలు చూస్తే కోట్ల లేని రాజకీయం కేవలం 2-3 సార్లు మాత్రమే కనిపించింది. అంతటి గట్టి నాయకుడు కోట్ల. మరోవైపు పాణ్యంలో అప్పటి వైసీపీ అభ్యర్థి గౌరు చరిత కాటసాని రాంభూపాల్ రెడ్డికి వ్యతిరేకంగా తన కుమార్తెను పోటీ చేయించిన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈసారి గౌరు చరితారెడ్డికి సపోర్టిచ్చారు. పాణ్యం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన ఏరాసు ప్రతాపరెడ్డి కూడా చరితారెడ్డి కోసమే పనిచేశారు. నందికొట్కూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఐజయ్య, ప్రస్తుత టీడీపీ అభ్యర్థి బండి జయరాజ్ విజయం కోసం కృషి చేశారు. మంత్రాలయం నియోజకవర్గం 2009లో ఏర్పడింది. ఇక్కడి నుంచి మొదటిసారి బాలనాగిరెడ్డి టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత వైసీపీలో చేరి గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి తిక్కారెడ్డిపై 7,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కానీ ఇక్కడ అభివృద్ధేమీ చేయలేదని విమర్శలు ఉండడంతో ఈసారి తిక్కారెడ్డికి ఛాన్స్ పక్కా. పైగా బాలనాగిరెడ్డి సొంత గ్రామంలోకి ప్రచారానికి వెళ్లిన తిక్కారెడ్డిపై కాల్పులు జరగడం కూడా ప్రజల్లో సింపతి క్రియేట్ చేయటమే కాక బాలనాగిరెడ్డి అంటే భయం కలిగించింది. దీంతో మంత్రాలయంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయం. కోడుమూరులో ఇద్దరూ కొత్త అభ్యర్థులే. విశ్రాంత ఐఏఎస్ అధికారి రామాంజనేయులు టీడీపీ అభ్యర్థిగా కోట్ల అండతో పోటీ చేశారు. వైసీపీ సుధాకర్ అనే వైద్యుడిని బరిలోకి దింపింది. అయితే అభ్యర్థి ఎవరో అనవసరం, కోట్ల సపోర్ట్ ఎవరికైతే వాళ్లకే అని కొందరు, సైకిల్ గుర్తు చూసి ఓటేస్తామని మరికొందరు తేల్చి చెప్పేశారు. ఎన్టీఆర్కు సన్నిహితుడిగా పేరున్న బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి 5 సార్లు గెలిచారు. ఆయన మరణం తరువాత కుమారుడు జయనాగేశ్వర్రెడ్డి గత ఎన్నికల్లో ఇక్కడ విజయం సాధించారు. 2004, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలిచిన చెన్నకేశవరెడ్డి 2012 ఉప ఎన్నికల్లో వైకాపా నుంచి గెలిచారు. కానీ ఇప్పుడు పరిస్థితి టీడీపీకి సపోర్టుగా ఉంది. ఒకసారి జగన్కు అవకాశం ఇద్దామనుకుంటే 10 ఏళ్లు వెనకబడిపోతామని గుర్తుంచుకోవాలనే ప్రచారం కర్నూలు నియోజకవర్గంలో బాగా జరిగింది. ఇక్కడ టీడీపీ నుంచి టీజీ తనయుడు భరత్, వైసీపీ నుంచి హఫీజ్ ఖాన్ బరిలో ఉన్నారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, టీజీ కుటుంబానికున్న పేరు వల్ల భరత్ గెలుపు నల్లేరుపై నడకే. నంద్యాలలో మరో మాటే లేదు. టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి గెలుపు పక్కా. వైసీపీ నుంచి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పోటీ చేశారు. అయితే జనసేన అభ్యర్థి నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి అల్లుడు సజ్జల శ్రీధర్ రెడ్డి ఓట్లు చీల్చేస్తారు అనే ప్రచారం ఉంది. దీంతో టీడీపీ గెలుపు తథ్యం అనుకున్నా వైసీపీ గట్టి పోటీనిస్తోంది. డోన్ పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతంలోనూ టీడీపీ గెలుపు పక్కా. పైగా కోట్ల వర్గీయుల మద్దతు కూడా ఉండడంతో కేఈ ప్రతాప్ విజయానికి తిరుగులేదు. వైసీపీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి నిరాశే. బనగానపల్లెలో వైసీపీ కాటసాని రామిరెడ్డిని కాదని బీసీ జనార్దన్ రెడ్డిని గెలిపించేది టీడీపీ పథకాలే. శ్రీశైలం నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య గట్టి పోటీనే ఉంది. బుడ్డా రాజశేఖర్ రెడ్డి, శిల్పా చక్రపాణిరెడ్డి ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డలో భూమా ఫ్యామిలీకి తిరుగులేదు. పత్తికొండ శ్యాంబాబు, ఆలూరులో కోట్ల సుజాతమ్మ, ఆదోనిలో కె మీనాక్షినాయుడు గెలవడం తథ్యం. అసలు గతంలో 11 స్థానాలు గెలుచుకున్న వైసీపీ ఈసారి ముచ్చటగా 3 స్థానాలైనా దక్కించుకోలేని పరిస్థితిలో ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో టఫ్ పోటీ ఇచ్చినా ఎగిరేది మాత్రం టీడీపీ జెండానే అని సర్వేలు తేల్చాయి. ఎందుకంటే కర్నూలు రాజకీయాల్లో పట్టున్న నేతలంతా ఇప్పుడు సైకిలెక్కారు. అందుకే కర్నూలు క్లీన్ స్వీప్ అని చెబుతున్నాయి సర్వేలు. కాదు కూడదు అనుకుంటే వైసీపీకి ఓ 2 సీట్లు దక్కొచ్చేమో అంటున్నాయి మరికొన్ని సర్వేలు. మరేం జరుగుతుందో చూద్దాం.